అంటే చాలా మందికి అసలు ఇది ఉంది మనలో అనే విషయమే సరి తెలియదు అన్నమాట.
తెలియదు. ఇప్పుడు ఒక విషయం ఏదైనా జరిగితే వెంటనే ఇలా ఎందుకు జరిగిందని ఏ ఒక్క ఆలోచించే వాళ్ళు దేశంలో చాలా తక్కువ, ఎక్కడే చాలా తక్కువ ఉంటారు. ముఖ్యంగా మత భావజాలాలు బుర్రల్లో ఉన్నవాళ్ళు అస్సలు ఆలోచించరు. మోడీ ఒకటి మాట్లాడాడు, ఇలా ఎందుకు మాట్లాడి ఉంటాడు అనేది ఫస్ట్ మనకు ఆలోచన రావాలి. అలా రాకుండా మోడీ మాట్లాడాడు అంటే జై మోడీ, అద్భుతంగా మాట్లాడాడు అని మొదలుపెట్టాడు. మోడీయే కదా, రాహుల్ గాంధీ ఫలానా విషయం చెప్పాడు, ఓటు చోరీ విషయం చెప్పాడు. ఓటు చోరీ విషయం చెప్పడంలో నిజం ఉందా? నిజం ఉంటే ఎలా జరుగుంటుంది? అబద్ధమైతే ఏమై ఉంటుంది? ఈ విషయాలు ఆలోచించగలగాలి. కాంగ్రెస్ కార్యకర్త ఈ విషయాలు ఆలోచించడు. రాహుల్ గాంధీ చెప్పాడు కాబట్టి కరెక్ట్ అనుకుంటాడు. కానీ సీరియస్గా ఈ విషయాలు లోతుల్లో ఏ విషయమైనా ప్రతిదీ వేదిక మీదకి వచ్చింది ఒక అంశం అంటే ఆ అంశానికి సంబంధించి మనం దానికి ఉన్న అనేక కోణాలు మనం ఆలోచించగలగాలి. ఆలోచించగలగాలంటే చిన్నప్పటి నుంచే అలా ఆలోచించే జ్ఞానాన్ని మనం పెంపొందించుకునేటట్టు తల్లిదండ్రులు చేయాలి. తల్లిదండ్రులు చేయకపోయినా మనలాంటి వాళ్ళమైనా కనీసం యూత్లో ఆలోచించే తత్వాన్ని, ప్రశ్నించే తత్వాన్ని పెంపొందిస్తే జ్ఞానం దానంతలదే వస్తుంది.
తప్పకుండా అన్న, తప్పకుండా ఆ దిశ మనం కూడా ప్రయత్నాలు చేద్దాం.